Hello my beautiful souls, welcome to my channel Bhavya Tarot. మీరందరూ ఎలా ఉన్నారు? మీరు మీ లైఫ్లో చాలా హెల్తీగా, వెల్తీగా, చాలా పాజిటివ్ మైండ్ సెట్తో పాజిటివ్గా ఉన్నారనుకుంటున్నాను. అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. అయితే మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం, మీ పార్ట్నర్, మీరు ప్రేమించే వ్యక్తి మీ గురించి మీ విషయంలో ఎటువంటి డెసిషన్ తీసుకోబోతున్నారు. మీరు లవ్ relationship లో ఉన్నా సరే, హస్బెండ్ వైఫ్ అవ్వచ్చు, లేకపోతే పెళ్లి చేసుకుని విడిపోయిన వాళ్ళు అవ్వచ్చు, లేకపోతే సెకండ్ మ్యారేజ్ కోరుకున్న వాళ్ళు అవ్వచ్చు, ఏ సిచ్యువేషన్ అయినా సరే, సేమ్ జెండర్ అయిన వాళ్ళు అవ్వచ్చు, లేకపోతే ట్రాన్స్జెండర్ ఎవరైనా అవ్వచ్చు. ఈ వీడియోని చూడొచ్చు. ఈ video timeless reading and collective reading. So నేను చెప్పినవన్నీ మీ అందరికీ resonate అవ్వచ్చు, కొంతవరకు కాకపోవచ్చు. రే నేను చెప్పినవి చాలా వరకు resonate అవ్వాలంటే ఈ వీడియోని మీరు open minded, open hearted, intuitively చూసినట్లయితే మీరు తప్పకుండా నేను చెప్పినవన్నీ మీకు resonate అయ్యే ఛాన్స్ ఉంది. Okay okay now let's start the reading. Me person మీ గురించి మీ విషయంలో ఎటువంటి డెసిషన్ తీసుకోబోతున్నారు? Universe please guide me. చూస్తున్న వ్యూయర్స్కి వాళ్ళ పర్సన్ వాళ్ళ విషయంలో ఎటువంటి డెసిషన్ తీసుకోబోతున్నారు? ఈవెన్ లవ్ relationship అవ్వచ్చు, హస్బెండ్ వైఫ్ relationship అవ్వచ్చు, what ever A relationship అయినా అవ్వచ్చు, వాళ్ళ పర్సన్ వాళ్ళ విషయంలో ఎటువంటి డెసిషన్ తీసుకోబోతున్నారు? Please universe guide me. Thank you great spirits, thank you so much. Please universe guide me, please universe, please angels guide me. చూస్తున్న వ్యూయర్స్కి వాళ్ళ పర్సన్ వాళ్ళ విషయంలో ఎటువంటి డెసిషన్ తీసుకోబోతున్నారు? Please universe guide me. Oh, Queen of Wands, Three of Cups, hmm, great. Oh, the Emperor. Two more cards. Oh, Nine of Swords and let go. Two of Wands. Okay, and bottom of the deck. Oh, Three of Swords. Okay, person మీ విషయంలో ఎటువంటి డెసిషన్ తీసుకోబోతున్నారంటే, ఇక్కడ చూస్తున్న వ్యూవర్స్లో చాలామంది హార్ట్ బ్రేక్ అయిన వాళ్ళు ఉన్నారు. ఈవెన్ పాస్ట్ లైఫ్లో అయి ఉండొచ్చు, ఈవెన్ ప్రజెంట్ టెన్స్లో అయి ఉండొచ్చు, ప్రజెంట్ లైఫ్ని క్యారీ చేస్తున్న వాళ్ళు అవ్వచ్చు, లవర్స్, భార్యాభర్తల హస్బెండ్ వైఫ్ relationship అవ్వచ్చు. కొన్ని గొడవలు వచ్చి విడిపోవడం జరిగింది హస్బెండ్ వైఫ్ అయినట్లయితే. ప్రజెంట్ అయితే లవ్ relationship ఉన్నారు, వాళ్ళ పార్ట్నర్తో breakup అయ్యి ఇంచుమించు త్రీ వీక్స్ అవ్వచ్చు, త్రీ మంత్స్ అవ్వచ్చు, త్రీ ఇయర్స్ అయ్యి ఉండొచ్చు. ఇప్పటికీ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు, separation లో ఉన్నారు. ఈవెన్ third party సిచ్యువేషన్ వల్ల కూడా మీరు ఈవెన్ third party సిచ్యువేషన్ వల్ల కూడా మీరు విడిపోయి ఉన్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే చూస్తున్న వ్యూవర్స్లో ఎనర్జీ పిక్ అవుతుంది ఏంటి అంటే, సో now మీ యొక్క పార్ట్నర్ మీ విషయంలోని ఏం థింక్ చేస్తున్నారు అంటే, యాక్చువల్లీ మిమ్మల్ని వదులుకున్నందుకు హీ అవ్వచ్చు, షీ అవ్వచ్చు, డివైన్ ఫెమినైన్, డివైన్ మాస్కులైన్, తను చాలా బాధపడుతున్నారు.
నేను ఎందుకు ఇలా చేశాను? యాక్చువల్లీ మీరు చాలా ప్రయత్నాలు చేశారు మీ పార్ట్నర్ని ఆపడానికి. ఎస్, ఇక్కడ two of cup, two of wands కూడా ఉంది. మీ పార్ట్నర్కి మీ వైపు తెచ్చుకోవడానికి ఎన్నో మాటలు చెప్పారు మీరు, ఎన్నో విధాలుగా ప్రయత్నాలు చేశారు. ఎఫర్ట్స్ మీ మీ ఎఫర్ట్స్ ఎప్పుడూ ఆపలేదు. బట్ ఎన్నో ప్రయత్నాలు చేసిన తర్వాత కూడా మీ యొక్క పార్ట్నర్, మీ వ్యక్తి ఎవరైతే ఉన్నారో, భార్యాభర్తలు అవ్వచ్చు, లవర్స్ అవ్వచ్చు, సేమ్ జెండర్ వాళ్ళు అవ్వచ్చు, ట్రాన్స్జెండర్ ఎవరైనా అవ్వచ్చు, బట్ ఎవరు వినలేదు. మీ పార్ట్నర్ మీ యొక్క మాటని పెడచెవిన పెట్టున్నారు. సో now యాంగ్జైటీకి ఫీల్ అవుతున్నారు, నిద్రలేని రాత్రిని గడుపుతున్నారు మిమ్మల్ని వదులుకున్నందుకు. నేను ఎందుకు ఇలా చేశానా అని బాధపడుతున్నారు. మిమ్మల్ని ఎందుకు దుఃఖ ఎందుకు బాధ పెట్టారా అని బాధపడుతూ ఉన్నారు వాళ్ళు. చాలా పెయిన్ని ఫేస్ చేస్తున్నారు, చాలా సఫర్ అవుతున్నారు, ఎవరికీ చెప్పుకోలేని బాధ. డివోర్స్ ఇచ్చిన వాళ్ళైనట్లయితే ఎందుకు డివోర్స్ ఇచ్చానా, ఎందుకు నేను ఈ చిక్కుల్లో పడ్డానా అని అనుకుంటున్నారు. ఇక్కడ భార్యాభర్తలు చూ కూడా చూస్తున్నారు చాలామంది. చాలామంది అంటుంది నా భార్య నా దగ్గరికి వస్తుందా, నా భర్త నా దగ్గర తిరిగి వస్తారంటే హా తప్పకుండా వస్తారు. ఎందుకంటే ఇక్కడ త్రీ ఆఫ్ స్వార్డ్స్ ఉంది, నైన్ ఆఫ్ స్వా నైన్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది. నైన్ ఆఫ్ స్వార్డ్స్ అంటే యాక్చువల్లీ ఇక్కడ రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు తాను చేసిన తప్పులకి మీ యొక్క పర్సన్. సో ఆ తప్పుల్ని ఇప్పుడు ప్రజెంట్ అయితే సరిదిద్దుకోవాలనుకుంటున్నారు. Even third party situation, third party situation మీ లైఫ్లో ఉంది, తప్పనిసరిగా ఉంది కొంతమంది లైఫ్లో అయినట్లయితే. అండ్ మీ ఒకానొక సమయంలోని మీరు ఎన్ని చెప్పినా మీ యొక్క పార్ట్నర్ వినిపించుకోలేదు. third party సిచ్యువేషన్ వైపు అంటే తన లైఫ్లో ఏమైనా గోల్స్ అవ్వచ్చు, third party సిచ్యువేషన్ వల్ల అవ్వచ్చు, వాటిపైన ఫోకస్ చేశారు తప్పించి కానీ మీరు చేస్తున్న ప్రయత్నాల వైపు ఫోకస్ చేయలేదు మీ పర్సన్. బట్ నా అలా కాదు. ఈ యొక్క నెగిటివ్ ఎనర్జీస్ని లైక్ third party సిచ్యువేషన్ అవ్వచ్చు, ఏవైనా అవ్వచ్చు, తాను మిమ్మల్ని వదులుకున్న తర్వాత చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశారు లైఫ్లో. యాక్చువల్లీ ఇక్కడ కొంతమంది ఏంటి అంటే మిమ్మల్ని వదిలేశాక మీ పార్ట్నర్ ఎవరి గురించి మిమ్మల్ని వదిలేశారో ఆ వ్యక్తి మీ పార్ట్నర్ని వదిలేశారు. కర్మ గోల్ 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 రౌండ్ రౌండ్గా చుట్టూ చుట్టూ తిరిగి కర్మ అనేది మళ్ళీ వాళ్ళకే చుట్టుకుంటుంది. ఎవరు చేసిన గోతులో వాళ్ళే పడతారు, ఎవరు తీసిన గోతులో వాళ్ళే పడతారు. ఓకే, నా మీ పార్ట్నర్ మీ గురించి చాలా అంటే చాలా ఆలోచిస్తున్నారు. మీరు బాగా గుర్తొస్తున్నారు మీ పార్ట్నర్కి, ఎవరికి చెప్పుకోలేకపోతున్నారు ఆ బాధని. యాక్చువల్లీ మీరు ఇక్కడ మీ దగ్గర ఉన్నట్లయితే నెక్స్ట్ కార్డ్ కూడా మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే queen of cups, emotions, struggle, ఆ తర్వాత మీరు చూసుకున్నట్లయితే రెస్పాన్సిబిలిటీస్, టెన్ ఆఫ్ వాండ్స్. ఏదైతే ప్రజెంట్ సైకిల్ ఉందో ఆ సైకిల్ని ఎండ్ చేసి మీ దగ్గరికి వద్దాం అనుకుంటున్నారు. ఎందుకంటే క్వీన్ ఆఫ్ కప్స్ అనేది ఎమోషన్స్కి సంబంధించింది, లవింగ్, కేరింగ్, కైండ్, kindly hearted, హీలింగ్ని హీలింగ్ కోరుకుంటున్నారు మీ యొక్క పర్సన్. ఒకవేళ మీరు దగ్గరగా ఉన్నట్లయితే మిమ్మల్ని ఒక హగ్ చేసుకోవాలనుకుంటున్నారు. మీ పర్సన్ మీతో ఒక లాంగ్ కన్వర్జేషన్ని మెయింటైన్ చేద్దాం అనుకుంటున్నారు. ఓకే, అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే queen of wands, yes, me person ఏదైతే ఏ బంధాల్లో అయితే చిక్కుకున్నారో, టెన్ ఆఫ్ వాండ్స్ ఏదైతే దాని దీంట్లో చిక్కుకున్నారో వాటన్నిటి నుండి బయటికి రావాలనుకుంటున్నారు. ఆ సైకిల్ని కంప్లీట్ చేసుకొని ఇండిపెండెంట్ అవ్వాలనుకుంటున్నారు. ఆ యొక్క ఏవైతే స్ట్రగుల్స్ నుండి వాటి నుండి పూర్తిగా బయటకు వచ్చి ఇండిపెండెంట్ అవ్వాలనుకుంటున్నారు. మీ దగ్గరికి చేరుకోవాలనుకుంటున్నారు. తను స్వేచ్ఛగా తన యొక్క ఏదైతే డెసిషన్ ఉందో ఆ డెసిషన్ని తీసుకోబోతున్నారు మీ పర్సన్ మీ గురించి, మీ యొక్క love life గురించి. భార్యాభర్తలైనట్లయితే కొంతమంది ఇక్కడ డివోర్స్ గురించి ఆ కోర్టు చుట్టూ తిరుగుతున్నారు. ఈవెన్ మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే కోర్టు కార్డు కూడా ఉన్నాయి. సో తప్పకుండా కోర్టులో ఏదైనా కేసు నడుస్తుందన్నట్లయితే మీ యొక్క ఫేవర్లోనే కేసు అనేది ఉంటుంది. Okay, three of cups exactly celebrations మీ లైఫ్లోకి వస్తున్నాయి. మీ పర్సన్ మీలో మీ లైఫ్లోకి వస్తున్నారు మళ్ళీ తిరిగి. ఎవరైతే పాస్ట్ లైఫ్ని నుండి breakup అయ్యారో ఆ పర్సన్ మళ్ళీ మీ దగ్గరికి రాబోతున్నారు. ఒకవేళ పాస్ట్ పర్సన్ని మీరు కోరుకున్నట్లయితే, ఈవెన్ న్యూ పర్సన్ని కోరుకున్నట్లయితే ఎస్, న్యూ పర్సన్ కూడా వస్తున్నారు. The emperor card, emperor card అనేది డిసిప్లైన్ తెలియజేస్తుంది, రెస్పెక్ట్ని తెలియజేస్తుంది. ఏదైతే మీ పార్ట్నర్ మీకు రెస్పెక్ట్ ఇవ్వలేదో పాస్ట్లో, ఈవెన్ ప్రజెంట్లో, ఆ రెస్పెక్ట్ మీరు డిజర్వ్ చేస్తారు. You are deserve better, you are lovable person, you are very kind, you are very unique అని మీ పర్సన్ మీ గురించి తెలుసుకున్నారు. అండ్ నువ్వు వదులుకున్నందుకు బాధపడుతున్నారు, ఎందుకు వదులుకున్నానని బాధపడుతున్నారు. సో singles లైఫ్లో కూడా కొత్త పర్సన్ వచ్చే అవకాశం ఉంది. మీరు అనొచ్చు ఎప్పుడు నుండో వస్తారు వస్తాను అన్నారు. అందరికీ అందరి లైఫ్లో ఒకే విధంగా ఉండరు కదా. బట్ ఇక్కడ చూస్తున్న వ్యూవర్స్ బట్టి నేను చెప్తూ ఉంటాను ప్రతి ఒక్క వీడియోలోని. బట్ ఈ రోజు వీడియోలో ఎనర్జీస్ పిక్స్ ఎప్పుడు అవుతున్నాయంటే సింగిల్ పర్సన్స్ వాళ్ళ లైఫ్లోకి ఎప్పుడు పార్ట్నర్ వస్తుందంటే వాళ్ళ soulmate అవ్వచ్చు, twinflame అవ్వచ్చు. కొంతమంది singles మీ యొక్క soulmate ని మీరు మీట్ అయ్యి ఉన్నారు ఈవెన్ జనవరి లాస్ట్లో, కొంతమంది ఫెబ్ ఫస్ట్ వీక్లో. బట్ మీకు తెలియదు అతను వీళ్ళు వాళ్ళు మీ soulmate అని. ఈవెన్ ట్విన్ ఫ్లేమ్తో కూడా మీరు మీట్ అయ్యి ఉన్నారు singles. కొంతమంది ఇక్కడ డీల్ చేస్తున్నారు, కొంతమంది ట్విన్ ఫ్లేమ్తో. ఎవరితో అయితే మీతో breakup అయిందో వాళ్ళు మీ twinflame ఉన్నారు కొంతమంది, కొంతమంది soulmate తో మీట్ అయ్యి ఉన్నారు. ఈవెన్ రానున్న వీడియోలో నేను soulmate అంటే ఏంటి, twinflame అంటే ఏంటి, ఇది ఒక క్లారిటీగా చెప్తాను నేను. చాలామందికి soulmate కి ట్విన్ ఫ్లేమ్కి ఉన్న మధ్య డిఫరెన్స్ ఏంటో తెలీదు. దాని గురించి కూడా నేను వీడియోస్ తప్పకుండా చేస్తాను అనదర్ వే. ఓకే, తప్పకుండా మీ లైఫ్లో సెలబ్రేషన్స్ అనేవి వస్తున్నాయి తప్పకుండా. ఎందుకంటే మీ పార్ట్నర్ స్వతంత్రంగా ఇండిపెండెంట్గా తన డెసిషన్ని తీసుకోబోతున్నారు మీ గురించి. మీ యొక్క అంటే మీ యొక్క love life గురించి ఇంకా ముందుకు వెళ్ళాలి. ఏదైతే ఆగిపోయిందో మీ యొక్క love life అనేది మళ్ళీ దానికి న్యూ స్టార్టింగ్ అనేది చేయబోతాను, న్యూ బిగినింగ్ కోరుకుంటున్నారు మీ partner. And the emperor, yes exactly కొన్ని బౌండరీస్ని క్రియేట్ చేస్తున్నారు మీ పార్ట్నర్. ఎందుకంటే మొట్టమొదట్లో మీరు చేసిన ప్రయత్నాలు ఎన్ని చేసినా సరే మీ పార్ట్నర్ వినలేదు. బట్ ఈసారి మీ యొక్క relationship లోకి third party అయినా third party సిచ్యువేషన్ అవ్వచ్చు, ఎవరు మధ్యలోకి రాకుండా కొన్ని బౌండరీస్ని క్రియేట్ చేస్తున్నారు మీ లవ్ లైఫ్లో మీ యొక్క పార్ట్నర్. అంటే మీ ఇద్దరి మధ్యకి ఏ వ్యక్తి రాకుండా ఉండడానికి, ఒకవేళ వచ్చినా సరే మీ ఇద్దరి మధ్య బాండింగ్ స్ట్రాంగ్గా ఉండడానికి మీ పార్ట్నర్ మీ యొక్క విషయంలో స్ట్రాంగ్గా డెసిషన్ తీసుకోబోతున్నారు. ఆ డెసిషన్ ఏంటో అనొచ్చు, ఆ డెసిషన్ ఇంకేంటో కాదు, సెలబ్రేషన్స్. కొంతమంది మ్యారేజ్ ప్రపోజల్స్ రావచ్చు. వచ్చి రాగానే మీ పార్ట్నర్ ఇంకా లవ్ అవి ఇవి అనరు. కొంతమంది డైరెక్ట్గా మ్యారేజ్ ప్రపోజలే, మ్యా ఇప్పటి వరకు జరిగింది చాలు, మనం మ్యారేజ్ చేసుకుందాం. కొంతమంది ఎలాగ ఇక్కడ ఎలా అంటే మీ పార్ట్నర్ కొంతసేపు మీతో గడపాలనుకుంటున్నారు, కొంత టైం స్పెండ్ చేయాలనుకుంటున్నారు. ఎందుకంటే కొంత గ్యాప్ వచ్చింది, లాంగ్ గ్యాప్ కాబట్టి ఆ లాంగ్ గ్యాప్ని మీతో టైం స్పెండ్ చేసి తర్వాత మిమ్మల్ని పెళ్లి చేసుకునే అవకాశం అయితే ఉంది. బట్ కొంతమంది ఫుల్ కమిట్మెంట్తో వస్తున్నారు మ్యారేజ్ పరంగా. ఎస్, దో డెఫినెట్లీ మీ యొక్క లైఫ్లోని సెలబ్రేషన్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. సో మీ పార్ట్నర్ ప్రజెంట్ సిచ్యువేషన్లో ఇలా ఆలోచిస్తున్నారు. ఎనివే క్లారిఫికేషన్ తీసుకుందాం ఒక్కొక్క కార్డ్స్ గురించి. మీకున్న డౌట్స్ పోతాయి, నాకు ఉన్న డౌట్స్ పోతాయి. Universe please clarify this Queen of Wands card. చూస్తున్న వ్యూయర్స్కి క్వీన్ ఆఫ్ వాండ్స్ క్లారిఫికేషన్ ఇవ్వండి please universe, please please please. వాళ్ళ పర్సన్ వాళ్ళ విషయంలో ఎటువంటి డెసిషన్ తీసుకోబోతున్నారు? వాళ్ళ love life గురించి ఎటువంటి డెసిషన్ తీసుకోబోతున్నారు? వాళ్ళ relationship గురించి ఎటువంటి డెసిషన్ తీసుకోబోతున్నారు? Exactly King of Wands. Yes, మీకు ఇప్పుడే చెప్పాను, కింగ్ ఆఫ్ వాండ్స్ అనేది ఒక కమిట్మెంట్, లీడర్షిప్. ఒకసారి ఫిక్స్ అయ్యామా అంటే ఓకే, మరి దాని గురించి పదే పదే ఆలోచించడం అంటూ జరగదు. ఫిక్స్ అయిపోయామంటే అంతే, అదే అయి తీరాలి. సో అందుకే క్వీన్ ఆఫ్ వాండ్స్ కూడా ఇక్కడ వచ్చింది. Queen of Wands and King of Wands. Wow. So me person ఇప్పుడు ఎవరి బంధనాల్లో లేరు, ఎవరి చేతుల్లో లేరు, బందీ అయ్యలేరు. నో ఇండిపెండెంట్గా వాళ్ళ వాటినన్నిటి third party సిచ్యువేషన్ అవ్వచ్చు, ఎటువంటి సిచ్యువేషన్లో అయినా అవ్వచ్చు. అతను ఈవెన్ ఫైనాన్షియల్ స్ట్రగుల్స్గా ఏదైనా ఎదుర్కొన్నట్లయితే వాటి నుండి కూడా బయటికి వచ్చి పక్కన పెట్టి మీ లైఫ్లో అంటే మీ యొక్క లవ్ లైఫ్లో ఒక డెసిషన్ తీసుకోబోతున్నారు. అది ఏ డెసిషన్ అంటే మీకు చెప్పాను, ఈవెన్ మ్యారేజ్ పరంగా అవ్వచ్చు, మళ్ళీ మీ యొక్క లవ్ relationship కి సెకండ్ ఛాన్స్ అవ్వచ్చు, new beginnings కోరుకుంటున్నారు మీ person. Anyway three of cups, three of cups clarification this please, three of cups clarification this card universe please.
Yes, page of cups. Yes, me partner నుండి త్వరలోనే మీకు ఒక కాల్ కానీ మెసేజ్ కానీ వచ్చే అవకాశం ఉంది. అండ్ ఈ కాల్ కూడా చాలా లాంగ్ కన్వర్జేషన్ ఉంటుంది, హార్ట్ టు హార్ట్ కన్వర్జేషన్. ఈసారి ఏదో మీరు చాలామంది ఇక్కడ మీ పార్ట్నర్కి వేరే వేరే నెంబర్స్ నుండి కాల్ చేసేవారు, అంటే మీ పార్ట్నర్ యొక్క వాయిస్ వినడానికి. అవి అవ్వచ్చు, డివైన్ ఫెమినిన్, డివైన్ మాస్కులైన్ అవ్వచ్చు. బట్ నా ఆ యొక్క అవసరం అయితే లేదు. మీ పార్ట్నరే మీకు కాల్ చేస్తారు, అటువైపు నుండే కాల్ వస్తుంది, మీరు కాల్ని రిసీవ్ చేసుకుంటారు. ఈసారి హాయ్ హలో బాయ్ బాయ్ కాదు, హార్ట్ టు హార్ట్ కన్వర్జేషన్స్ అనేవి జరుగుతాయి. మీ పార్ట్నర్ తన లైఫ్లో ఉన్న స్ట్రగుల్స్ అన్నీ మీతో షేర్ చేయాలనుకుంటున్నారు, ఎందుకంటే అంత స్ట్రగుల్ అవుతున్నారు. నైన్ ఆఫ్ స్వార్డ్స్, మీతో పంచుకుందాం అనుకుంటున్నారు ఆ బాధని, మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నారు. తాను చేసిన తప్పులకి రిగ్రెట్గా అయ్యి మీకు సారీ చెప్దాం అనుకుంటున్నారు. ఎవరైతే జస్టిస్ కోరుకుంటున్నారో, భగవంతుని ముందు ప్రార్థించారో, నేనే తప్పు చేయలేదు, నేను ఎన్ని ప్రయత్నాలు చేసిన తర్వాత కూడా నా ప్రేమ ఎందుకు నాకు దక్కలేదు అని, నా భర్త ఎందుకు దక్కలేదు, నా భార్య ఎందుకు నాకు దక్కలేదు, ఎందుకు వాళ్ళు నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారు, నా ప్రేమికుడు ఎందుకు విడిచిపెట్టి వెళ్ళిపోయాడు, నా ప్రేమికురాలు ఎందుకు విడిచిపెట్టి వెళ్ళిపోయింది. సో అలాంటి క్వశ్చన్స్కి తప్పకుండా మీకు ఇన్జస్టిస్ అనేది లభిస్తుంది. ఇంతవరకు ఇన్జస్టిస్ మీకు మీకు లభించినట్లయితే. Okay, the Emperor card, universe please clarify this card. Oh my god, oh three cards, oh four, oh my god, page of pentacles, nine of pentacles and the magician and the knight of wands. Wow, the emperor card. Emperor card అనేది మీకు ముందే చెప్పాను, ఒక కమిట్మెంట్ అనమాట, ఒక బాధ్యతల్ని స్వీకరించడం. ప్రేమ పట్ల మీ మీ పర్సన్ ఇప్పుడు బాధ్యతల్ని స్వీకరించాలనుకుంటున్నారు మీ పట్ల. సో అందుకే the emperor card అనేది వచ్చింది ఇక్కడ. అండ్ now ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకో కార్డ్ అంటే page of pentacles, nine of pentacles. కొన్ని సిచ్యువేషన్లో మీ పర్సన్ మిమ్మల్ని ఫైనాన్షియల్గా అబండెంట్ అవ్వడానికి, తన లైఫ్లో ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్ అవ్వడానికి మీ యొక్క relationship కి కొంత గ్యాప్ ఇచ్చారు కావాలనే. అక్కడ కావాలనే గ్యాప్ ఎందుకు ఇచ్చారంటే మిమ్మల్ని మీరు ఏం అడిగినా సరే దానికి లేదు అని చెప్పకుండా ఉండడానికి, మీ రెస్పాన్సిబిలిటీస్ పూర్తిగా తీసుకొని మీకేం కావాలో చూసుకుందాం అనుకున్నారు మీ పార్ట్నర్. అందుకే మీ పార్ట్నర్ మిమ్మల్ని నుండి దూరం అయ్యారు కొంత సమయం వరకు మాత్రమే. బట్ అది మీకు బాధ కలిగించవచ్చు, కానీ మీ పార్ట్నర్ మీ గురించే దూరం అయినారు. But now page of pentacles, మీ యొక్క పార్ట్నర్ లైఫ్లో కూడా ఇప్పుడు ఫైనాన్షియల్ అబండెన్స్ అనేది ఉంది, ఫైనాన్షియల్లీ ఇండిపెండెంట్ అయ్యారు. తన కొరకు తన లైఫ్ గురించి తనే ఎటువంటి సిచ్యువేషన్స్ అయినా సరే ఫేస్ చేసే ధైర్యం వచ్చింది మీ పార్ట్నర్కి. అలాగే తన తన లవ్ లైఫ్లో అవ్వచ్చు, తన యొక్క పేరెంట్స్ అయినా అవ్వచ్చు, పేరెంట్స్ని కూడా లవ్ గురించి ఎదిరించే ధైర్యం అనేది వచ్చింది. ధైర్యంగా చెప్పగలరు తన love life గురించి తన మీ పార్ట్నర్ మీ తన ఇంట్లోని. Nine of pentacles, yes, financially abundant అయ్యారు తప్ప అయ్యారు కాబట్టి తన ఓన్ డెసిషన్స్ తనే తీసుకోగలిగిన సత్తా అనేది మీ పార్ట్నర్కి వచ్చింది. The magician, yes, manifest చేస్తున్నారు మీకు, మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు మీ పర్సన్, మీరే కావాలని.
So strong. చాలామంది మీ యొక్క ఈ వీడియో చూసే ముందు అవ్వచ్చు, ఈ వీడియో చూసిన తర్వాత అవ్వచ్చు, మీ యొక్క పార్ట్నర్ మీ కలలోకి రావచ్చు. లేకపోతే మీ పార్ట్నర్ మీకు పదే పదే గుర్తుకొచ్చి ఉండొచ్చు. ఈవెన్ టెన్ డేస్ అవ్వచ్చు, ఫైవ్ డేస్ అవ్వచ్చు, ఈవెన్ త్రీ డేస్ ఎనర్జీ ఇక్కడ పిక్ అవుతుంది. ఒకవేళ ఈ వీడియో చూసిన తర్వాత మీ యొక్క పర్సన్ మీ కల్లోకి వచ్చే అవకాశం ఉంది. అండ్ ఈ వీడియో చూడక ముందు కూడా మీ పర్సన్ మీకు చాలాసార్లు గుర్తొచ్చున్నారు. తన యొక్క ఫేస్ విజువలైజేషన్ అయింది, మీకు ఇమాజినేషన్ అయింది, ఇమాజినేషన్ చేసుకున్న నా పార్ట్నర్తో ఎలా కలిస్తే అలా కలిస్తే ఇలా ఉంటుంది అని. సో అది మేనిఫెస్ట్, ఎందుకంటే మీ పార్ట్నర్ మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు కాబట్టి అతను మీ యొక్క చాలా చాలా గుర్తు రావడం సహజం. And knight of cups, sorry knight of wands, చాలా రొమాంటిక్గా ఫీల్ అవుతున్నారు. ఫిజికల్ అట్రాక్షన్ కలిగి ఉన్నారు మీ పార్ట్నర్ మీ పట్ల. చూసుకున్నట్లయితే మీతో గడిపిన క్షణాన్ని గుర్తు చేసుకుంటున్నారు అండ్ మీతో లైఫ్ లాంగ్ ఉందాం అనుకుంటున్నారు. ఓకే, బట్ ఇక్కడ ఏంటి అంటే ఇంకో విషయం, పేజ్ ఆఫ్ పెంటికల్స్ అంటే చిన్నపిల్లల మనస్తత్వం. ఇప్పటికి నేను ఇక్కడ ఎంపీరియర్ అయితే వచ్చింది, బోల్డ్గా ఉండగలరు, అన్ని డెసిషన్ తీసుకోగలరు, రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, అన్నీ తీర్చగలరు. కానీ మీ ముందు చాలా చిన్న పిల్లవాడి వలె ఉంటారు. లైఫ్లో ఎదిగిన మెచ్యూరిటీ ఉన్నా సరే మీ ముందు ఒక చిన్న పిల్లవాడి వలె, చిన్న పిల్ల వలె ప్రవర్తిస్తారు వారు. Like a child, like a kid. Okay, nine of swords, universe please, please universe, nine of swords clarify this card universe, please please. చూస్తున్న వ్యూయర్స్కి ఈ యొక్క కార్డ్ యొక్క క్లారిఫికేషన్ ఇవ్వండి please universe, please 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 please. Yes, knight of pentacles. ఇంక ఇదివరకే చెప్పాను, మీ పార్ట్నర్ మిమ్మల్ని వదులుకున్నందుకు చాలా రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. ఎందుకు ఇంత మంచి అమ్మాయిని, మంచి అబ్బాయిని వదిలేసుకున్నామా, అలాంటి వ్యక్తుల గురించి నేను ఇలాంటి మంచి పర్సన్ నా జీవితంలో కోల్పోయానని చాలా రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ దగ్గరికి ఎలా చేరుకోవాలని ఆలోచిస్తున్నారు. సో ఎలాగైనా మీ పార్ట్నర్ మీ దగ్గరికి వస్తారు, మీకు కాల్ వచ్చే అవకాశం ఉంది. ఈవెన్ ఈ వీడియో వీడియో చూసిన నాకు టెన్ డేస్ కావచ్చు, ఎం లెవెన్ డేస్ ఎనర్జీ వస్తుంది కాబట్టి టెన్ యా లెవెన్ డేస్ లోపు మీ పార్ట్నర్ నుండి మీకు కాల్ వచ్చే అవకాశం ఉంది, లేకపోతే మెసేజ్ వచ్చే అవకాశం కూడా ఉంది. Okay, even two of wands, clarify this, clarify this universe please, clarify this card universe please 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 universe please please. Yes, the hanged man, patience. Me partner తాను చేసిన తప్పులకు రిగ్రెట్గా ఫీల్ అయ్యి భగవంతుణ్ణి ప్రే చేస్తున్నారు, నేను చేసిన తప్పులకు క్షమించండి, ఎలాగైనా ఆ వ్యక్తి మళ్ళీ నన్ను యాక్సెప్ట్ చేయాలా చూడండి అని భగవంతుని ప్రార్థిస్తున్నారు. స్పిరిచువల్ వేలో ఉన్నారు, టెంపుల్కి వెళ్తున్నారు, మంత్రా చాటింగ్ చేస్తున్నారు, మేనిఫెస్ట్ చేస్తున్నారు మీ గురించి మీ పర్సన్. ఎస్, స్పిరిచువల్ వేలోకి వెళ్ళారు, తను చేసిన తప్పులు తెలుసుకున్నారు. The hanged man పేషెన్స్తో ఉన్నారు, చాలా అంటే చాలా పేషెన్స్తో ఉన్నారు మీ వ్యక్తి, మీ యొక్క పర్సన్. ఎప్పుడు అవకాశం దొరుకుతుందా మీతో మాట్లాడదామా అని. బట్ ఇప్పుడు ఆ అవకాశం అయితే దొరికింది, దొరకబోతుంది. అలాంటి అవకాశాలు వస్తాయి. ఎందుకంటే నైట్ ఆఫ్ పెంటికల్స్ ఇక్కడ వచ్చింది, పేజ్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది, పేజ్ ఆఫ్ కప్స్. సో తప్పనిసరిగా మీ పార్ట్నర్ మీకు రీచ్ అవుతారు. ఎలాగైనా మిమ్మల్ని రీచ్ అయ్యి మాట్లాడడానికి ట్రై చేస్తారు. మిమ్మల్ని మాట్లాడకుండా ఇప్పుడు ఒక నిమిషం కూడా ఉండలేరు మీ పార్ట్నర్. ఎందుకంటే తను స్పిరిచువల్ వేలోకి వెళ్ళున్నారు, తను చేసిన తప్పుల్ని తెలుసుకున్నారు, మేనిఫెస్టేషన్ చేస్తున్నారు మిమ్మల్ని. యూనివర్స్ ప్లీజ్ గైడ్ మీ. చూస్తున్న వ్యూవర్స్కి వాళ్ళ పార్ట్నర్ ఎటువంటి మెసేజ్ ఇవ్వబోతున్నారు? చూస్తున్న వ్యూవర్స్కి వాళ్ళ పార్ట్నర్ వాళ్ళకి ఏం మెసేజ్ ఇవ్వబోతున్నారు? Universe please guide me. చూస్తున్న వ్యూవర్స్ మీ పార్ట్నర్ యొక్క నేమ్ని మీరు మూడు సార్లు తలుచుకోండి. యూనివర్స్ ప్లీజ్ గైడ్ మీ. చూస్తున్న వ్యూవర్స్కి వాళ్ళ పార్ట్నర్ వాళ్ళకి ఎటువంటి మెసేజ్ ఇవ్వబోతున్నారు? Please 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 universe guide me, please please please. Oh, new love. A new person has stirred your romantic feelings. Yes, ఎవరైతే మీకు ఇదివరకే చెప్పాను మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు. ఈవెన్ ప్రజెంట్ relationship లో ఉన్న వాళ్ళు, సాఫీగా సాగుతున్న వాళ్ళని కూడా మీ లైఫ్లో ఎవరికి రొమాంటిక్ అంటే మీ మధ్య ఉన్న కెమిస్ట్రీ ఇంకా పెరగబోతుంది, మీ మధ్య ఉన్న బాండింగ్ ఇంకా స్ట్రాంగ్ అవబోతుంది. ప్రజెంట్ relationship ని మెయింటైన్ చేస్తున్న వారు ఎవరైతే విడిపోయారో, separation లో ఉన్నారో, నో కాంటాక్ట్లో ఉన్నారో, భార్యాభర్తలు అవ్వచ్చు విడిపోయారో, మళ్ళీ కలవాలనుకుంటున్నారో, సెకండ్ మ్యారేజ్ కావాలనుకుంటున్నారో, వాళ్ళ లైఫ్లోకి న్యూ లవ్ వచ్చే అవకాశం ఉంది. I mean new love కావాలనుకుంటే న్యూ లవ్ వస్తుంది. అలాగే పాస్ట్ వాళ్ళని మీరు కావాలనుకున్నట్లయితే ఇక్కడ మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారని పాస్ట్ పర్సన్ తప్పకుండా వస్తున్నారు. మళ్ళీ మీ యొక్క relationship కి సెకండ్ ఛాన్స్ అనేది లభించబోతుంది. అందుకే ఇక్కడ న్యూ లవ్ అని వచ్చింది. అంటే మీ లైఫ్లో న్యూ స్టార్టింగ్ అనేది అవుతుంది, new beginnings అనేవి రాబోతున్నాయి. అది లవ్ బిగిన్స్. ఓకే, యూనివర్స్ మీకు ఇస్తున్న గైడెన్స్ ఏంటో చూద్దాం. యూనివర్స్ చూస్తున్న వ్యూయర్స్కి మీరేం గైడెన్స్ ఇవ్వబోతున్నారు? చూస్తున్న వ్యూయర్స్కి మీరేం గైడెన్స్ ఇవ్వబోతున్నారు? ఎవరైతే వాళ్ళ పార్ట్నర్ వీళ్ళ గురించి ఆలోచిస్తున్నారో వాటి గురించి మీరేం గైడెన్స్ ఇవ్వబోతున్నారు చూస్తున్న వ్యూయర్స్కి? Universe please guide me, please please guide me, please guide me universe. చూస్తున్న వ్యూయర్స్కి మీరు ఏం గైడెన్స్ ఇద్దాం అనుకుంటున్నారు?
Two three two three endless cycles. Yes, మీకు ఇదివరకే చెప్పాను, కమ్యూనికేషన్. మీ పార్ట్నర్తో హార్ట్ టు హార్ట్ కన్వర్జేషన్స్ అనేవి జరగబోతున్నాయి. మీ లైఫ్లో ఏదైతే మీరు ఇంతవరకు స్టక్ ఫీల్లో ఉన్నారో, స్టక్ పొజిషన్లో ఆగిపోయారో మీ యొక్క లవ్ లైఫ్లో, ఆ లవ్ లైఫ్లో ఒక మూమెంట్ అనేది రాబోతుంది. In a positive way, negative way కాదు, ఇన్ ఏ పాజిటివ్ వే. అందుకే ఎండ్లెస్ సైకిల్స్, ఏదైతే సైకిల్లో మీరు స్ట్రగుల్ అవుతున్నారో ఇంతవరకు నెగిటివ్ సైకిల్లో, ఆ సైకిల్ అనేది ఎండ్ అవబోతుంది రానున్న రోజుల్లో. అండ్ మీ పార్ట్నర్తో మీరు బయటికి వెళ్ళే అవకాశం కూడా ఉంది. The journey, repetitive circumstances and and patterns. ఏదైతే మీరు మీ లైఫ్లో స్ట్రగుల్స్ని ఫేస్ చేస్తారో మీ లవ్ relationship లోని, సో ఆ స్ట్రగుల్స్ అనేవి ఎండ్ ఎండ్ అవబోతున్నాయి. ఆ సర్కమ్స్టాన్సెస్ మీరు ఆపదల నుండి బయటపడబోతున్నారు. యూనివర్స్ మీకు ఇస్తున్న గైడెన్స్ ఇది. అండ్ యూనివర్స్ మీకు ఇస్తున్న ఒక రకంగా చెప్పాలంటే బ్లెస్సింగ్స్ ఇది. ఆ సైకిల్స్ అనేది అన్నిటినీ ఎండ్ చేస్తుంది యూనివర్స్ మీ లైఫ్లో. అండ్ ఇంకో కార్డ్ కూడా తెద్దాం. యూనివర్స్ ఎనీ అడిషనల్ గైడెన్స్ చూస్తున్న వేస్కి మీరు ఇంకేమైనా అడిషనల్ గైడెన్స్ ఇవ్వబోతున్నారా? Please universe guide. Zero four four zero the gut feeling. Yes, మీ ఇంట్యూషన్ని మీరు ఫాలో అవ్వండి. ఎదుటి వారి మ్యానిపులేట్ ఏదైనా చేసినట్టయితే మీ లవ్ relationship లో థర్డ్ పర్సన్ వచ్చి, third party వచ్చి మీ మాటల్ని మీ వాళ్ళ దగ్గర చెప్పడం, మా మీ పర్సన్ దగ్గర చెప్పడం, మీ పర్సన్ మాటలు మీ దగ్గర చెప్పడం, మ్యానిపులేట్ చేయడానికి చాలామంది ట్రై చేస్తారు. మళ్ళీను మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, తన యొక్క ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, మీ యొక్క ఫ్రెండ్స్ అవ్వచ్చు. ఎక్కువగా ఎనర్జీ ఇక్కడ ఫ్రెండ్స్ పిక్ అవుతుంది. సో మీ యొక్క ఫ్రెండ్స్ మ్యానిపులేట్ చేయొచ్చు, మీ ముందే మంచివారిగా ఉండి మిమ్మల్ని మీకు గోతులు తీయచ్చు. ఆ ఛాన్సెస్ అనేవి ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎదుటి వాళ్ళకి వాల్యూ ఇచ్చే ముందు ముందు మీకు మీరు వాల్యూ ఇవ్వడం నేర్చుకోండి. Okay, love, yes, definitely definitely new love అనేది అండ్ మీ లైఫ్లోకి రాబోతుంది. ఈవెన్ singles లైఫ్లోకి న్యూ లవ్ అనేది రాబోతుంది. బట్ ఈవెన్ singles మీ లైఫ్లో లవ్ అంటే ఒక పర్సన్ మీ లైఫ్లోకి రావచ్చు, అండ్ సెల్ఫ్ లవ్ అవ్వచ్చు. మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం స్టార్ట్ చేస్తారు. అది ఎంతలా అంటే మిమ్మల్ని మైమరిపించేలా. మీ బాడీ లుక్స్ అవ్వచ్చు, మీ బ్యూటీ అవ్వచ్చు, వాటిపైన మీరు హార్డ్ వర్క్ చేస్తారు. మీ ఇన్నర్ వర్క్ ఎక్కువగా కనపడుతుంది singles. సో నాకు సెల్ఫ్ లవ్ ఎక్కువగా పిక్ అవుతుంది. ఒక ఒక పర్సన్ మీ లైఫ్లోకి రావడం కంటే మీరు singles మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం అన్నమాట. సెల్ఫ్ లవ్కి ఇక్కడ ఎక్కువగా ఎనర్జీ పిక్ అవుతుంది. ఓకే ఓకే గాయస్, ఇది దీనికి సంబంధించిన రీడింగ్. మీ పర్సన్ మీ గురించి ఈ విధంగా ఆలోచిస్తున్నారు. తప్పకుండా మీ పర్సన్కి మీకు reunion అనేది ఉంది. అండ్ తప్పకుండా కమిట్మెంట్తో మీ పర్సన్ మీ వైపుగా రాబోతున్నారు. సో don't worry, ఎక్కువగా యాంగ్జైటీకి గురవ్వద్దు, ఆందోళనకి గురవ్వద్దు. అలా అయినట్లయితే మీ ఆరోగ్యం పాడవుతుంది. ఓకే, This is the reading guys. మీకు చాలా గైడెన్స్ లభించింది అనుకుంటున్నాను యూనివర్స్ తరపు నుండి. అలాగే మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో కూడా తెలుసుకున్నారు ఈ వీడియోలో. అండ్ ఈ ఎనర్జీని క్లైమ్ చేయండి ట్వెల్వ్ is twenty one నెంబర్తోని. అలాగే కామెంట్లో రాయండి divine thank you so much, divine thank you so much అని కామెంట్ చేయండి. అలాగే ఈ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క లవ్డ్ వన్స్ చేత కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించండి. మళ్ళీ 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 వీడియోలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్, టేక్ కేర్.